ఇంకా కార్లో 600 పెట్రోల్ కొట్టించుకొని స్టార్ట్ అయ్యాం. మా వాడు ఆన్లైన్ పేమెంట్ చేశాడు. ఇంకప్పుడే తెలిసింది ఎయిర్ తక్కువ ఉందని. ఇంకా అది ఫిల్ చేయించుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాం. అలా కొంచెం సేపు వెళ్తూ ఉన్నాం. బయట చాలా ఎండగా ఉంది, కానీ లోపల చల్లగానే ఉంది. ఇంకా అలా వెళ్తూ ఉన్నాము. వెళ్ళిన కొంచెం సేపటికే నాకు కడుపులో తిప్పడం మొదలైంది. ఇంకా దారిలో మా ఫ్రెండ్ ఒకడిని పిక్ చేసుకొని ఎట్టకేలకైతే మచిలీపట్నం చేరుకున్నాం. ఇంకా ఆకలేస్తుంది మాకు బాగా, ఏదైనా తిందామని ఏదో రెస్టారెంట్ ఉంటూ వెళ్ళాం. ఇంకా అక్కడ బిర్యానీ తీసుకుందాం అని ఫిక్స్ అయ్యాం. 2 fry piece biryani and 1 dum biryani తీసుకున్నాం. కాస్ట్ అయితే పర్లేదు. ఫ్రై అయితే 180 రూపీస్ ఈచ్ వన్ అండ్ దమ్ అయితే 160 రూపీస్. టేస్ట్ ఎలా ఉందో తినేటప్పుడు చెప్తాను. ఇంకా బందర్లో సాయిబాబా బొమ్మ ఫేమస్ అంట. కారు దిగి అలా చూసాం కొంతసేపు.
ఇంకా తర్వాత మచిలీపట్నంలో ఉన్న మా ఇంకో ఫ్రెండ్ని పిక్ చేసుకొని తిరుగు ప్రయాణం కట్టాము. కాకపోతే వాడు కారు ఎక్కాకే తెలిసింది బీచ్ 6 వరకే ఓపెన్ అయి ఉంటుందని. ఇంకా ఫాస్ట్గా వెళ్దాం అనుకున్నాం, కానీ అప్పుడే పడింది రైల్వే గేటు. ఆ తర్వాత మా గుండెల్లో పడింది పెద్ద గేటు. ఎంతసేపు చూసినా ట్రైన్ మాత్రం రావట్లేదు. మాకు కారులో కూర్చొని కూర్చొని చిరాకు వచ్చేస్తుంది. ఇంకప్పుడు సర్లే మామ పద బయటికి వెళ్దాం మా ఫ్రెండ్స్ వెళ్ళాం గేటు దగ్గరికి. ఈడేమో తెగ సిగ్గుపడిపోతున్నాడు ఆడిని వీడియో తీస్తున్నామని. ఈలోపే ట్రైన్ వచ్చింది. అదేంటో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి ట్రాక్ మీద ట్రైన్ వెళ్ళేటప్పుడు చూడాలంటే అదో హ్యాపీనెస్గా ఉంటుంది. నా ఒక్కడికే అలా ఉంటుందో మీకు కూడా అలా ఉంటుందో నాకైతే తెలియదు. ఇంకా ట్రైన్ వెళ్ళిపోయింది. ఇంకా ఫాస్ట్గా కొట్టామన్నమాట బీచ్.
ఇంకా ఫైనల్గా ఎట్టకేలకైతే బీచ్ దగ్గరికి అయితే చేరుకున్నాం. ఇంకా బీచ్ దగ్గర దిగంగానే ఒక్కొక్కడి మొహాల్లో మామూలుగా ఆనందం లేదు. వీడైతే ఇందట ఫోటో మాత్రం దిగలేదు, కానీ ఇప్పుడు వచ్చి సెల్ఫీ దిగుతున్నాడు హ్యాపీ ఫేస్తో. పైగా ఈడే సెల్ఫీ తీసాడు, సెల్ఫీ వీడియో. ఇంకా ఎలాగైనా దిగిపోయాం సముద్రంలోకి. ఇంకా అలా ఎంజాయ్ చేసాం అనమాట ఆడుకుంటా ఆడుకుంటా. మేము ముగ్గురు ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళిద్దరు మాత్రం రావట్లేదు. ఒకడికంటే బట్టలు లేవు, కానీ ఒకడికి బట్టలు ఉన్నా కానీ రావట్లేదు. ఎందుకురా గంటే కదా ఆడుకునేది, నేను రానంటున్నాడు. ఆ తర్వాత మేము ఏం చేసామంటే ఆడితో మామూలుగా ఆడుకోలేదు, ఇసుకెళ్ళి ఆడి మీద కొట్టాము. అసలు ఈ షార్ట్ ఒక రేంజ్లో తీద్దాం అనుకుంటూ ఇంకో రేంజ్లోకి వెళ్ళింది. మేము ఏం చేసామో మాకే అర్థం కాలేదు. అలా వచ్చినప్పుడు వెనక్కి పడిపోయి వీడియో తీద్దామంటే ఏదో అయింది అది.
ఇంకా అక్కడ అలాగే చాలాసేపు ఆడుకొని ఆడుకొని బాగా అలిసిపోయాం అనమాట అందరం. ఈలోపు సన్సెట్ కూడా అయిపోయింది. టైం అప్రాక్సిమేట్లీ 6:30 అయిపోయింది. మా ఫోన్లో ఇవన్నీ ఎక్కడున్నాయో కూడా మాకు తెలియదు. కార్లో అలా పెట్టి వస్తాం. ఇంకా అలా బయటకు వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయాం, బయట వాటర్ ఉంటే తుడుచుకొని. ఈలోపు మాకు గుర్తుకొచ్చింది, మనం ఫుడ్ తెచ్చాం కదరా తినడం మర్చిపోయామని. ఇంకా ఫుడ్ తిన్నాం. ఫుడ్ అయితే చాలా బాగుంది. గీ ఫ్లేవర్ అండ్ బిర్యానీ ఫ్లేవర్ బాగా తగులుతుంది. వీడు మాత్రం మీరైతే మీ సావ సావండయ్యా, నేను మాత్రం లోపల కూర్చొని తిన్నట్టే తింటా అంటున్నాడు. ఇంకెంత దూరం వచ్చి బందర్ బాదం పాలు తాగకపోతే ఎలానే 2 1/2 గ్లాసులు తీసుకొని తాగాం. ఇంకా బాగా అలిసిపోయాం అనమాట. వెళ్ళేటప్పుడు పెట్రోల్ అయిపోయింది. ఇంకా దగ్గరలో ఉన్న బంకులో పెట్రోల్ కొట్టించుకొని అందరం ఇంటికి వెళ్ళిపోయాం. చాలా లేట్ అయిపోయింది. ఎవరికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు.